క్షణక్షణం ఉత్కంఠ. ఏళ్ల తరబడి నీడనిచ్చిన ఇల్లు కళ్ల ముందే కూలిపోతుంటే వారి గుండెలు చెరువులైపోతున్నాయి. తిండి తిప్పలు లేకున్నా పైసా పైసా కూడబెట్టి ఇటుకా ఇటుకా పేర్చిన పేదల సౌధం కూలిపోతుంటే వారి గుండెలు దడపుట్టిస్తున్నాయి.
ఇంతమంది లేకపోదు, ఆయనకొక బిడ్డ ఉంది, మనవడుండు. కుప్పకూలిపోతారు అట్లనే.
అండగా ఉండాల్సిన రాజకీయ నాయకులు కించిత్తు కూడా అటువైపు చూడకపోవడంతో మూసీ పరివాహక ప్రాంతవాసుల గోడు అంతా ఇంతా కాదు. స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇంటికి వెళ్లి ఎమ్మెల్యే ముందే వారి గోడు వెళ్లబోసుకున్న లాభం లేకపోయింది. ఓట్లు వేసి గెలిపించినోళ్లే ఇట్లా చేస్తే ఎట్లా అంటూ కన్నీటి పర్యంతమయ్యారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం అన్న రోజుల్లో మాజీ ప్రధాని ఇందిరమ్మ ఇచ్చిన పట్టాలు నేటి అదే కాంగ్రెస్ ప్రభుత్వం నేలమట్టం చేస్తుంటే ఆ ప్రాంతవాసుల గుండెలు బరువెక్కిపోయాయి.
ఏమిచ్చి కూలగొడతారండి? మీరు ఒక మాట చెప్తున్నారు, మీ మాటల మీద నమ్మకం లేకనే జనాలు ఇన్ని రోజుల నుంచి మిమ్మల్ని ఎన్నుకోలేదు. ఇప్పుడు ఏదో మీ మీద నమ్మకం పెట్టి మిమ్మల్ని ఎన్నుకుంటే మీరు చేసే పద్ధతి ఇదా? ఇప్పుడు మీరు వచ్చి కూలగొడతారండి, మేము ఇళ్ళలోనే ఉంటాం. మమ్మల్ని చంపేసేసి కూలగొట్టుకోండి. మా శవాల మీద కట్టుకుంటారా బ్రిడ్జ్లు? మా శవాల మీద చేసుకుంటారా మీరు డెవలప్మెంట్? చేసుకోండి. మా చచ్చిపోతారు అందరూ, ఎక్కడ పోయి బతుకుతారండి? సరే, మీరు ఇప్పుడు కూలగొడతారా? మీరు అసెంబ్లీ కట్టుకున్నారు కదా కొత్తగా, సెక్రటరేట్ కట్టుకున్నారు కదా కొత్తగా, అందాలు ఇస్తారా మాకేమన్నా? ఇయ్యరు కదా. మాకు జాబులు ఇస్తారా ఏమన్నా? ఇయ్యరు కదా. ఇయ్యాల రేపు వచ్చి ఇవన్నీ మీరు కూలగొట్టి పోతారా అంటే ఎక్కడ పోవాలండి మేము? ఏం చేయనీకే? ఎవరు వచ్చి మిమ్మల్ని చెప్తున్నారు? మీదే ఇల్లు, మీరే ఇక్కడ ఉన్నారు, మిమ్మల్ని వచ్చి మిమ్మల్ని ఊడగొడతారంటే ఊకుంటారా? ఒక కేసీఆర్ గారు వచ్చి, కేటీఆర్ గారు వచ్చి మిమ్మల్ని ఒక మాట అంటేనే మీరు పడరు.
అట్లాంటిది మేము పుట్టగొట్టు పట్టుకొని సంపాదించుకొని రూపాయి రూపాయి కష్టపెట్టుకొని చిన్నప్పటి నుంచి తిండి చక్కగా తినక చెయ్యక చదువుకొని ఇప్పుడు సంపాదించుకొని లోన్లు తీసుకొని కట్టుకుంటుంటే ఇప్పుడు వచ్చి మీరు కూలగొడతా అంటే ఏం కడతా ఇది?
మేము చూస్తాం, కానీ ఈ బిల్డింగ్ నుంచి మేము బయట పోము. రేవంత్ రెడ్డి జాగ్రత్తగా విను. ఒకవేళ నువ్వు మంచి మా ఓటుతో గెలిచినావు, నీ గద్దె ఎక్కించినది మేము ఎట్లా దించాలో కూడా మాకు తెలుసు. నీకు దమ్ము, నువ్వు ఏమైనా మర్యాద ఉంటే నువ్వు జనాల్లో రా, నీకు చూపిస్తాం మేము ఏందనేది. నీకు ఇటు మీద ఎక్కించినాము, అలాగే దించి కుక్కలా కొట్టి చంపేస్తాం నీకు. ఏమనుకున్నావు నువ్వు? పేదోళ్ళకి ఏమనుకుంటున్నావు నువ్వు? బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో పెద్ద బిల్డింగ్లో ఉంటా అంటే సెక్యూరిటీ ఉందనని బాగా చాలా గర్వపడకు. నీకు రాజా రావణి గర్వం పోయింది, నీది కూడా అలాగే చేస్తాం. ఏమనుకుంటున్నావు? పేదోళ్ళనికి చిన్న పిల్లలు అనుకుంటున్నావా? మీ పోలీసులు కాదు, నువ్వు ర్యాపిడ్ యాక్షన్ తెప్పించుకో, మిలిటరీని తెప్పించుకో, ఒక్కొక్కనికి కొట్టి కొట్టి పంపిస్తాం. మాత్రం జనప్రియ నుంచి ఒక్క మనిషి కూడా బయట కల్లాడు. నీకు దమ్ము ఉంటే ఫస్ట్ అక్కడ కట్టించిన తర్వాత మాకు నోటీసులు ఇయ్యి, కట్టి తర్వాత మాకు అక్కడ గృహప్రవేశం జరుగుతుందా? నువ్వు ఎక్కడైతే వచ్చి సావు, బతుకు, అమ్మేసుకో, నీ అందరూ మళ్ళీ పైన తీసుకో, మాకు అభ్యంతరం లేదు. మాత్రం ఏదైనా ఒక్కటి తప్పు జరిగినా రేవంత్ రెడ్డి హెచ్చరిస్తున్నా నిన్ను, నీకు దమ్ము ఉంటే నా ముంగటికి రా, నేను ఏందో చూపిస్తా నీకు, ఈ జనాలు ఏందో చూపిస్తా. ఏమనుకుంటున్నావు బిడ్డ? మాటలు నీకే రావు, మాకు కూడా వస్తాయి. మేము కూడా కారం ఉప్పు తింటాం. నువ్వు రౌడీ అయితే మేము కూడా రౌడీ, అది మర్చిపోకు. మేము సామాన్యం జనాలు అనుకొని నీ రౌడీజం నడిపిస్తా అంటే ఇక్కడ అయినటువంటి ఎవరు దేవుడు కొడుక, జాగ్రత్తగా అయిను. ఫస్ట్ జనప్రియ నుంచి ఉన్న నివాసులు అందరికీ బయట కట్టించి గృహప్రవేశం చేయి.
ఇక చివరి ప్రయత్నంగా పేదలు సర్వేను అడ్డుకుంటున్నారు. నిన్న సత్యానగర్, మాసానగర్ ప్రాంతాలకు వచ్చిన సర్వే అధికారుల చేతుల్లో రంగు డబ్బాలు, స్టిక్కర్లు లాక్కున్నారు. వారి ఆగ్రహం ముందు అధికారులు, సిబ్బంది సైతం సర్వే చేయలేక చేతులెత్తేసి వెనుదిరిగారు. కానీ హైడ్రా అధికారులు ఈరోజు మరో అడుగు ముందుకేశారు. భారీ పోలీస్ బలగాలతో ఉదయాన్నే మళ్లీ రంగంలోకి దిగారు. బోట్ల చప్పుడు, చేతిలో కర్రలతో పహారా మధ్య హైడ్రా అధికారులు మళ్లీ సర్వే చేపట్టారు. దీన్ని జీర్ణించుకోలేని మూసీ ప్రాంత నివాసితులు మళ్లీ ఆందోళనకు దిగారు. ఇదా ఇందిరమ్మ రాజ్యం అంటూ అధికారులను నిలదీశారు. ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇస్తామంటున్నా తమకు వద్దంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
ఇంకొందరి పరిస్థితి అయితే మరీ విడ్డూరం. మూసీ ప్రాంతాల్లో బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని ఇల్లు కట్టుకున్నారు. ఏళ్ల తరబడి ఈఎంఐలు కడుతున్నారు. మరి ఇప్పుడు ఇల్లు లేకపోతే కట్టిన ఈఎంఐల సంగతి ఏంటని ప్రశ్నిస్తున్నారు. మరి నిర్మాణానికి ముందు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలా హైదరాబాద్లో మూసీ పరివాహక ప్రాంతాల్లో నిత్యం ఇలాంటి ఘటనలే కనిపిస్తూ ఉన్నాయి.
టీమ్ వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? టీమ్ వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు?